కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం సినిమాలోనిది, గజ్జలందెలు ఘల్లు ఘల్లన. ఈ పద్యం కోరిన వారు ఒక కళాభిమాని అని కామెంట్ చేసిన వారు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నుండి. వారి కోసం ఇప్పుడు ఈ పద్యం. గజ్జలందెలు ఘల్లు ఘల్లన కౌసల్యాంకసీమను నాట్యమాడనెద్ది. లోకపావని అయిన ఆకాశగంగకు జన్మ కారణమైన స్థానమెద్ది. పతిశాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చెనెద్ది. అల త్రివిక్రమ మహోజ్వల దివ్య రూపాన నిఖిల లోకంబులు నిండెనెద్ది. జానకీ దేవినిచ్చుచు జనకరాజు కనక పాత్రను పన్నీట కడిగనెద్ది. అట్టి నీ పాద నీరే జమయ్యో నాదు కఠిన దేహం ముతాకంగా కందెనేమో తారక బ్రహ్మనామా కోదండరామా. ఆ.